హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో mushroom ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తున్నాం. mushroom gravy currry కాకుండా ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ని మించిన టేస్ట్తో చేసుకోవాలి అంటే నేను వీడియోలో చెప్పిన విధంగా మీరు చేసుకోండి. ఫస్ట్ అయితే మనం కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మష్రూమ్స్ ఫ్రై అవడానికి కరెక్ట్గా సరిపోవాలి. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే అసలు అవసరం లేదు, జస్ట్ ప్యాన్ ఫ్రై చేసుకోవాలి మనం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీంట్లోకి కొద్దిగంత పసుపుని యాడ్ చేసి మనం mushroom ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా మిక్స్ చేసుకుంటూ ఈ మష్రూమ్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ ఫ్రై అయ్యే ప్రాసెస్లో ఫస్ట్ అవి ఏమవుతాయంటే దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, అప్పుడు మెత్తగా ఉంటాయి. ఆ వాటర్ మొత్తం కంప్లీట్గా ఎగిరిపోయిన తర్వాత మష్రూమ్స్ అనేవి ఫ్రై అవడం బాగా స్టార్ట్ అవుతుంది. వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత మష్రూమ్స్ని మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 to 8 minutes పాటు ఫ్రై చేసుకున్నామంటే మష్రూమ్స్ ఫ్రై అయిపోయినట్లే. చూసారు కదా, ఇలా కొంచెం గట్టిగా ఫ్రై అయినప్పుడు వీటిని మనం పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే కడాయిలోకి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేయండి. నెక్స్ట్ మనం దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారంని కూడా యాడ్ చేసుకొని ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాం. తర్వాత దీంట్లోకి కొత్తిమీరని యాడ్ చేసుకొని అలాగే గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే mushroom fry రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సమ్మర్లో మనం పెట్టుకోవాల్సిన వడియాలు కూడా ఎన్నో వీడియోస్ చేశానండి, అవన్నీ చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.